Hi hello welcome back to Mom and Baby care tips. ఇవాళ వీడియో వచ్చేసి ఏంటంటే, సో రీసెంట్గా ఒక సిస్టర్ ఒక క్వశ్చన్ అడిగారు. ఏమని అంటే, అక్క చిన్నపిల్లల యొక్క గోర్లు నోటితో తీయకూడదా మనము, సో మరి ఎలా తీయాలి అక్క అని అడిగారు. దీని గురించి మనం ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. వీడియోని అయితే చివరి వరకు చూడండి, ఒక మీకు మంచి ఇన్ఫర్మేషన్ అయితే అందుతుంది. సో చాలామంది తల్లులు ముఖ్యంగా న్యూ బోర్న్ బేబీస్కి గోర్లు ఫాస్ట్ ఫాస్ట్గా గ్రో అవుతూ ఉంటాయి. ఎందుకంటే అవి గోర్లు పెరుగుతూ ఉంటే వాళ్ళ గ్రో అనేది మనకు తెలిసిపోతుంది. సో ఆ గోర్లు గ్రో అవుతూ ఉంటే తల్లులు ఏం చేస్తారంటే అవి గీరుకుంటారు అనేసి పిల్లల యొక్క గోర్లను నోటితో తీయడం చేస్తూ ఉంటారు. సో అట్లా నోటితో తీయొద్దు అని చెప్తున్నారు డాక్టర్స్. ఎందుకు అని అంటే, సో మన నో మన నోటిలో చాలా రకాల బ్యాక్టీరియా ఉంటుంది. సో అట్లా మనం నోటితో పిల్లలకి ఇట్లా గోర్లు తీయడం వల్ల సో అది బిడ్డకి చేరి బిడ్డకి ఇన్ఫెక్షన్ అవుతుంది అనేసి డాక్టర్స్ మన నోటితో అసలు గోర్లను తీయొద్దు అని చెప్తున్నారు. అయితే చాలామంది మనం పెద్దవాళ్ళు నెయిల్ కట్టర్ యూజ్ చేస్తాం కదా, ఆ నెయిల్ కట్టర్లతో కట్ చేస్తూ ఉంటారు. సో అట్లా కూడా చెయ్యొద్దంట. సో నెయిల్ కట్టర్తో కూడా పిల్లల యొక్క గోర్లను తీయొద్దు. మరి ఎట్లా తీయాలి అంటే, సో బేబీకి సంబంధించిన నెయిల్ కటర్స్ దొరుకుతాయి. సో బయట దొరుకుతాయి, ఆన్లైన్లో మనకు అవైలబుల్గా ఉన్నాయి. సో వాటితో మనము పిల్లల యొక్క నెయిల్స్ని కట్ చేయాలి. సో ఇది మీకు క్లియర్గా అర్థమైంది కదా. ఇంకా ఏమైనా సందేహాలు ఉన్నా కూడా కింద కామెంట్ చేసేయండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. Thank you so much.